యేసయ్యను నమ్ముకోండి అనేటువంటి పాటను పాడుకుంటూ రావటానికి గల కారణం ఏమిటంటే, యేసు ప్రభు పాపుల రక్షకుడు, పాపుల రక్షకుడు. పాపం వలన మనిషి నెమ్మది లేనటువంటి వాడుగా ఉంటున్నాడు. పాపం వలన మనిషి సమాధానం లేకుండా ఉంటున్నాడు. మరి ముఖ్యంగా పాపం వలన వచ్చే జీతం మరణం. ప్రతి పనికి జీతం ఉంటుంది. అట్లాగే మనం చేసినటువంటి పాపమును బట్టి కూడా జీతం ఉంటుంది. ఆ జీతమే మరణం, ఆ జీతమే నిత్య నరకాగ్ని. ప్రియమైనటువంటి వారులారా, ఈ నిత్య నరకాగ్ని ఒక రోజు, రెండు రోజులు, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం కాదండి. యుగ యుగములు యుగ యుగములు మండుచున్న అగ్నిగుండములో పడవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకే పాపమునకు వచ్చు జీతము మరణం కాబట్టి మానవులైనటువంటి మనలను మరణముకు అప్పగించబడకుండా నిత్యరాజ్యమునకు చేర్చబడాలని నీ నా పాపములన్నిటినీ యేసు ప్రభు కల్వరి శిలువలో భరించి ఆయన తన అమూల్యకరమైన రక్తమును చిందించారు. ప్రియమైనటువంటి వలన పాపం వల్ల వచ్చు జీతం మరణము. ఆ మరణము తప్పించబడి యేసయ్య మనల్ని నిత్యరాజ్యమునకు నడిపించాలని దేవుని ఉద్దేశమైనది. అందుకే ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ నాడు లేచినాడు. ప్రియమైనటువంటి వలన ఒక్కసారి ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. పాము జీవించు బిలములో పక్షి జీవించటానికి ఏ రీతిగా వీలు కాదో ఆ రీతిగా పాపముతో నింపబడినంత కాలము ప్రభు దయ, ప్రభు ఆశీర్వాదము దొరకదు. మరి ముఖ్యంగా ప్రభు రక్షణ, పరలోక రాజ్యము దొరకదు. ప్రియమైనటువంటి వారా, యేసయ్యందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షింపబడతారు. ప్రియమైనటువంటి వారు, మీ కొరకు ప్రార్థన చేస్తాము. ఎక్కడున్నప్పటికీ మీరున్నటువంటి స్థలములో యేసయ్య నేను పాపిని, నా పాపమును క్షమించమని ఒకసారి నువ్వు అడగగలిగితే యేసయ్య నీ ప్రతి పాపమును క్షమించి నీకు గొప్ప నెమ్మదిని, సమాధానమును ప్రభు అనుగ్రహిస్తారు. మహాగణుడు ఇచ్చిన సమయం కొరకై వందనాలు, స్తోత్రాలు. అయా ప్రభు, మీరు ఇచ్చిన రక్షణ ప్రభు మేము ప్రకటిస్తున్నా. అయా ప్రభు, ఉన్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఎవరే కష్టంలో ఉన్నారో ఆ కష్టం నుండి విడిపించి మీ నూతన ఆశీర్వాదాలు, మీ నూతన దీవెనలు దయచేయమని, మరి ముఖ్యంగా రక్షణ మారు మనసు, రక్షణ అనుభవంలోనికి ప్రభు ప్రతి బిడ్డ నడిపించుకొని బలపరిచి సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి. రాజుల రాజైన ప్రభువైన యేసు క్రీస్తు వారికి, పాపములు క్షమించే ప్రభువైన యేసు క్రీస్తు వారికి, శాంతి సమాధానం ఇచ్చే ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.